అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. రైతు బంధుకు సంబంధించి ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాను. ప్రస్తుతము హోల్డింగ్లో ఎవరైతే ఉన్నారో, ఇక గత సీజన్కి సంబంధించి నాలుగు ఎకరాల వరకు వేసి ఆపేసింది కదా, చాలామందికి రాలేదు కదా, వాటికి సంబంధించి ప్రస్తుతము రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే తెలిపినట్టు తెలుస్తుంది. రైతు భరోసాకు వేలాయే యాసంగి సీజన్ మధ్యలోనే నిలిచిన రైతు భరోసా పెట్టుబడి నేటితో అంటే శుక్రవారం నుంచి రైతు ఖాతాల్లో జమ చేసేందుకు C M Revanth Reddy green signal ఇచ్చారు. అయితే దీనికి సంబంధించి నాలుగు సీజన్కి ముందు నాలుగు ఎకరాల వరకు పెట్టుబడి సాయం అందించిన సర్కారు మిగతా రైతులను హోల్డింగ్లో ఉంచింది. దీంతో నాలుగు నెలలుగా ఎదురుచూపులు తప్పడం లేదు. పంట కోతలు దగ్గర పడి ధాన్యం అమ్మకాలు చివరి దశ చేరుకునే సమయంలో రైతు భరోసాకు మోక్షం లభించింది. వానాకాలం సీజన్కు రైతులు సన్నద్ధమవుతున్న తరుణంలో రెండు కలిపి పెట్టుబడి సాయం అందిస్తే అప్పులు చేసే అవసరం ఉండదనే అభిప్రాయం అన్నదాతల నుంచి వ్యక్తమవుతున్నది. జిల్లాలో మూడున్నర లక్షల ఎకరాలకు సాగు భూమి ఉంది. ఇందులో ఏటా యాసంగి సీజన్లో వరి, పత్త, మొక్కజొన్న, ఇతర పంటలు కలుపుకొని రెండు లక్షల వరకు సాగుతున్నది. కాగా ఇది ఒక జిల్లాకు సంబంధించి చెప్తున్నారు. ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రంలో ఎవరికైతే నాలుగు ఎకరాల వరకు పడి మిగతా వాళ్ళకు పడలేదో వాళ్ళకి ఈ రోజు నుంచి రైతుల అకౌంట్లో నేరుగా బ్యాంకు ఖాతాల్లో డబ్బులు అయితే పడుతున్నాయి. మరి ఈసారి ఎక్కువగా డబ్బులు ఇస్తారా అంటే ఏడు వేల ఐదు వందలు అని చెప్పినారు కదా, అదేం కాదు, పాత పద్ధతిలోనే ఆ డబ్బులు అయితే పడతాయి. మనకు ఎకరాకు ఆరు వేలు చొప్పున ఈ డబ్బులు ఇవ్వనున్నారు. అండ్ ఒకసారి ఇంకొకసారి చూసుకున్నట్టయితే మనకు ఆ తర్వాత కాలయాపన కావడంతో రైతులు వ్యవసాయ అధికారులు అడిగినా ప్రయోజనం లేకపోయింది. యాసంగిలో అతివృష్టి, అనావృష్టి దిగుబడులు కోల్పోయిన రైతులకు మిగిలిన కొద్దిపాటి ధాన్యం అమ్ముకున్నారు. ఇక మనకు ప్రస్తుతం అయితే నేటి నుంచి యాసంగి పెట్టుబడి సాయం అయితే రానుంది. మధ్యలో నిలిచిపోయిన వారికి మాత్రమే ఇప్పుడైతే చెల్లిస్తున్నారు. నాలుగు నుంచి ఐదు ఎకరాల పైన వారికి వానాకాలం సీజన్కు అన్నదాత సన్నద్ధం. ఇక మొత్తం మనకి ఈ రోజు నుంచి డబ్బులు అయితే పడతాయి. సో మీరైతే ఒకసారి మీ అకౌంట్లో అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. సో ఎటువంటి అప్డేట్ ఉన్నా నేను చెబుతాను, ఏ జిల్లాకు పడిందా అనేది కూడా అప్డేట్ అయితే ఇస్తాను. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండ్ మిత్రులతో షేర్ చేసుకోండి వీడియోని. సో మీకు ఎటువంటి అప్డేట్ ఉన్నా కూడా మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. Thanks for watching. జై హింద్.